ఎవరు మీ చిత్తములో ఉన్నారో, ఎవరు మీ ఏర్పాటులో ఉన్నారో, ఎవరు మీ ఉద్దేశంలో ఉన్నారో, ఎవరు ఈ స్థలమునకు వచ్చుట, ఈ రాత్రికాల సమయమందు మిమ్మల్ని ఆరాధించుట, మిమ్మల్ని స్తుతించుట, ఘనపరుచుట మీ చిత్తమై ఉన్నదో, మీకు ఇష్టమై ఉన్నదో, ఆ నీ బిడ్డలైన వారందరినీ కూడా నీవే సకాలమందు స్థలమునకు నడిపించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత కీర్తి ప్రభావములు ఈ కూడిక ద్వారా నీవే చెల్లునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, సమస్తము మాకు అనుకూలపరచండి. పాటలు పాడుతున్న బిడ్డలను మీ స్వాధీనమందు ఉంచండి. వాయిద్యములు వాయిస్తున్న బిడ్డలను మీ స్వాధీనమందు ఉంచండి. కరెంటును మీ స్వాధీనమందు ఉంచండి. వచ్చుచున్న ప్రజలైన వారిని నీ స్వాధీనమందు ఉంచి సమస్తమును కూడా నీకు మహిమకరముగా జరిగించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అందరిలోనూ ప్రేమను సమాధానమును ఉంచి అందరూ ఐక్యతగా కూడుకుని నిన్ను స్తుతించు భాగ్యము, నిన్ను ఆరాధించు భాగ్యము మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ప్రార్థన ఆశీర్వాదం వరకును కూడా నీ కన్ను దృష్టిని, నీ ప్రసన్నతను ఈ స్థలమందు దించివేసి ఆశ్చర్యకరంగాను అద్భుతకరంగాను నీ నామాన్ని గొప్ప మహిమకరంగాను మీరు జరిగించుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల కూడిక ఎంతో మహిమకరంగా జరిగించారు. నీ దాసులను మరుగు చేసుకున్నారు, విలువైన మాటలను అందించారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల కూడికలో కూడా తండ్రి నీ దాసుడిపై నీ ఆత్మను ఉంచండి. దూర ప్రాంతము నుండి నీ దాసులైన వారు మా మధ్యలోనికి రావడాన్ని కృప చూపించావు. నీ దాసులు నిలబడుచు ఉండగా నీ దాసునిపై నీ ఆత్మ నుంచి నీ అభిషేకమును ఉంచి ఈ రాత్రికాల సమయమందు నీ ప్రజలైన వారికి ఏ మాటలు అవసరమైనాయో నీ దాసుని నోట ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొకసారి దేవా, సమస్తమును కూడా మీకు అప్పగిస్తూ ఉండగా మీరే ఆదియు అంతమైన జరిగించి ఘనత మహిమ కీర్తి ప్రభావాలు మీరే పొందుకొనమని యేసునామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం.
తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి 112వ కీర్తన, యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలనే కీర్తన పాడుకుందాం. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. దోషములు నావన్నీయు వేసికొన్నావు నీపై, దోషములు నావన్నీయు వేసికొన్నావు నీపై, తీసివేసి ఉంటివి యేసు దివ్య రక్షక, తీసివేసి ఉంటివి యేసు దివ్య రక్షక, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. నా సర్వవస వ్యాధులు మోసికొన్నావు నీపై, నా సర్వవస వ్యాధులు మోసికొన్నావు నీపై, తీసివేసి ఉంటివి యేసు నాకు వైద్యుడా, తీసివేసి ఉంటివి యేసు నాకు వైద్యుడా, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకారా.
శ్రీ యేసు సర్వోపకారా. నా సమాధాన శిక్ష వేసి ఉండే నీ మీద, నా సమాధాన శిక్ష వేసి ఉండే నీ మీద, నా సౌఖ్యాధారం నీవే యేసు శాంతిదాయక, నా సౌఖ్యాధారం నీవే యేసు శాంతిదాయక, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. జనక కుమారాత్మలు మనుజుల మనసులలో, జనక కుమారాత్మలు మనుజుల మనసులలో, అనయమన్ని చోట్లను ఘనత నొందురామేన్, అనయమన్ని చోట్లను ఘనత నొందురామేన్. యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా.
శ్రీ యేసు సర్వోపకార. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాటల షీట్లో నుంచి మొదటి కీర్తన పాడుకుందాము. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి వితతికిన్ కర్తవై వెలయుమా దేవా అనే కీర్తన పాడుకుందాం. స్తుతియు మహిమయు నీకే, క్షితి
వితాతి
మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి వితతికిన్ కర్తవై వెలయు. ప్రతి వస్తువును మాకు బహుమతిగా నిచ్చు హితుడా మా ప్రేమ నీకెట్లు
చూపుదుము. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి వితతికిన్ కర్తవై వెలయుమా దేవా.
ప్రతి వస్తువును మాకు
బహుమతిగా నిచ్చు హితుడా మా ప్రేమ నీకెట్లు చూపుదుము. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి వితతికిన్ కర్తవై వెలయుమా దేవా.
పసిడి వర్ణపుటెండ
భాగ్యతారల వాన విసరు మంచి గాలి విరియు పుష్పములు. పసిడి వర్ణపుటెండ భాగ్యతారల వాన విసరు మంచి గాలి విరియు పుష్పములు. రసమొల్కు పండ్లు నీ రమ్య ప్రేమన్ చాటున్ ప్రసరించు కోతలో ఫలముందు వీవు. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి వితతికిన్ జాతికి కర్తవై వెలయుమా దేవా. నెమ్మది గల ఇండ్లు, నిజ సౌఖ్య కాలములు, ఇమ్మాహి ఫలించు నైశ్వర్యాధికముల్. నెమ్మది గల ఇండ్లు, నిజ సౌఖ్య కాలములు, ఇమ్మాహి ఫలించు నైశ్వర్యాధికముల్. ఇమ్ముగా కలిగిన హృదయులమై వందనములు రుణపడి ఉన్నాము నీకు. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి పితాదికిన్ కర్తవై వెలయుమా దేవా. దురితంబులొనరించి దౌర్భాగ్య స్థితినున్న ధరణికిన్ నీ పుత్రున్ ధర్మంబు చేసి, దురితంబులొనరించి దౌర్భాగ్య స్థితినున్న ధరణికిన్ నీ పుత్రున్ ధర్మంబు చేసి, నరులాకి ధర్మమున కొరత తీర్చెడు సర్వ వరముల మార్చిన పరమోపకారి. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి పితాదికిన్ కర్తవై వెలయుమా దేవా. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి పితాదికిన్ కర్తవై వెలయుమా దేవా. ప్రతి వస్తువును మాకు బహుమతిగా ఇచ్చు హితుడా, మా ప్రేమ నీకెట్లు చూపుదుము. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి పితాదికిన్ కర్తవై వెలయుమా దేవా. స్తుతియు మహిమయు నీకే, క్షితికిన్ దివికిన్ నీటి పితాదికిన్ కర్తవై.